రామగుండం నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ వ్యాపారస్తులను రెచ్చగొడుతూ అభివృద్ధికి అడ్డుపడుతున్నారని కాంగ్రెస్ ఫ్లోర్ లీడర్ మహంకాళి స్వామి మరియు పట్టణ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్ తీవ్రంగా ధ్వజమెత్తారు. ఆదివారం గోదావరిఖనిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి చేయడం చేతకాని కోరుకంటి చందర్ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చేస్తున్న అభివృద్ధిని చూడలేకే రాజేష్ శర్మతో వ్యాపారస్తులను రెచ్చగొడుతూ ఈ ప్రాంత అభివృద్ధికి అడ్డుపడుతున్నారని వారు విమర్శించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు అనుబంధ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సంబంధించిన మాజీ ఎమ్మెల్యే చందర్ నిన్న ప్రెస్ మీట్ పెట్టి రామగుండంలో అభివృద్ధి జరగట్లేదు, కూల్చివేతలు మాత్రమే జరుగుతూ ఉన్నాయి, సామాన్యులకు ఇబ్బంది జరుగుతూ ఉన్నది అని సిగ్గు లేకుండా ప్రజలల్లో ఇప్పటికే ముఖం లేక ఇష్టం వచ్చినట్టు ప్రెస్ మీట్ పెట్టేసి గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి మీద అబండాలు మోపుతా ఉన్నాడు. 10 సంవత్సరాలు మీ పార్టీ అధికారంలో ఉన్నది. 5 సంవత్సరాలు నువ్వు, 5 ఏళ్ళు మీ మాజీ ఎమ్మెల్యే ఇద్దరు కూడా అధికారంలో ఉన్నారు. కనీస జ్ఞానం అన్నా ఉండాలి. ఎందుకంటే ఓన్లీ 5 కోట్ల రూపాయలతోటి మున్సిపల్ ఆఫీస్ నుంచి ఫైన్ లైన్ వరకు కనీసం రోడ్డు వైడన్ చేసి రోడ్డు వేయించలేని ఒక దరిద్రమైన మాజీ ఎమ్మెల్యే నువ్వు. ఈ ప్రాంతం మీద నీకు చిత్తశుద్ధి లేదు, నీకు ఆలోచన లేక ఆ రోడ్డును కూడా కనీసం అంటే ఒక 5 కోట్లతోటి రోడ్డు వేయించలేని దరిద్రమైన స్థితిలో ఉన్న చందర్వు నువ్వు. నువ్వు మాట్లాడితే ఎట్లనే చెప్పు. ఈరోజు కూలగొట్టుడు కాదు, గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు, ఇక్కడ చూడండి పేపర్ క్లియర్గా పేపర్ చూడండి. 14 కోట్ల రూపాయలతోటి షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణానికి 30 తారీఖు జనవరి 1న టెండర్లు కాల్ఫర్ చేయడం జరిగింది. ఈ ప్రొక్యూర్మెంట్ టెండర్ ఇది ఎవరో దాస్తే దాగేది కాదు. క్లియర్గా ఫోటోలు తీసుకొని టెండర్ బిడ్ కాడికి పోయి కొడితే ఈ ప్రొక్యూర్మెంట్ ఓపెన్ చేస్తే సింగరేణి కాలరీస్ కంపెనీకి సంబంధించి 14 కోట్ల రూపాయలతోటి షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం ఇక్కడ హైలైట్ చేసినాం చూడండి. 30 తారీఖు జనవరి 1, 2025 రోజు సింగరేణి కాలరీస్ వాళ్ళు టెండర్ ఇచ్చిండ్రు. Only for shopping complex at Chaurasta and Lakshminagar area.
14 కోట్లతోటి. అంటే 14 తారీఖు నాడు మినిమం 15 రోజులు టెండర్ కోడ్ చేసినాక 15 రోజుల తర్వాత ఓపెన్ చేస్తారు దాన్ని. అంటే 14th ఫిబ్రవరి రోజు ఈ టెండర్ ఓపెన్ చేస్తే ఏ కాంట్రాక్టర్కి వస్తే ఆ కాంట్రాక్టరు చౌరస్తాలో లక్ష్మీనగర్ వైపు మొత్తం షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణాన్ని ఏర్పాటు చేసేందుకు సింగరేణి కాలరీస్ కంపెనీ వాళ్ళు ఇచ్చారు. నీ ముఖానికి ఎప్పుడన్నా డిఎంఎఫ్టి నిధిలో, సిఎస్ఆర్ నిధిలో తీసుకొచ్చి ఎక్కడైనా ఒక రోడ్ వేసినావా అనే బాబు? నువ్వు కొప్పుల ఈశ్వర్ గారిని వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చి ఇప్పటికిప్పుడు విలేకరులు మీరు చౌరస్తాకి వెళ్ళండి, అక్కడ ఒక పెద్ద శిలాఫలకం ఉంటుంది, అక్కడ రోడ్డు వైడన్ చేసి రోడ్ వేస్తామని చెప్పేసి. ఇది కానీ గత 5 సంవత్సరాల క్రితం చేసిన పని. 5 సంవత్సరాల కింద శిలాఫలకం వేస్తే మీ ఎమ్మెల్యే మీ కొప్పుల ఈశ్వర్ గారు మీరు ఇప్పటి వరకు ఒక తట్టెడు మట్టి కూడా తీయని సందర్భం. ఇట్లనే వెజిటేబుల్ మార్కెట్కి వెళ్దాం, వెజిటేబుల్ మార్కెట్ దగ్గర మొత్తం ప్లాట్ఫామ్ కడతాం, అదంతా రినోవేషన్ చేస్తున్నామని చెప్పేసి పట్టణ ప్రభుత్వం అని కోటి రూపాయలతో చేస్తున్నామని చెప్పేసి శిలాఫలకం ఇప్పటికీ వెజిటేబుల్ మార్కెట్లో ఉంది. ఇప్పుడే వెళ్దాం చూద్దాం పండి. ఇప్పటి వరకు కనీసం ఎవరు తట్టాడు మట్టి కూడా తీయలే. కానీ ఈరోజు గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు తనకున్న పరిచయాలతోటి, తనకున్న అనుభవంతో ఈ రామగుండాన్ని ఒక మంచి నగరంగా తీర్చిదిద్దాలి, ఒక మెడికల్ హబ్గా తీర్చిదిద్దాలి, ఒక వ్యాపార కేంద్రంగా తీర్చిదిద్దాలి, ఈ ప్రాంతాన్ని అన్ని రంగాలలో అభివృద్ధిలోకి తీసుకెళ్లాలనే ఒక సంకల్పంతో దాదాపుగా ఇప్పటికే 30 నుంచి 40 వేల కోట్ల రూపాయలు ఈ రామగుండానికి శాంక్షన్ చేయించడం జరిగింది. ఎన్టీపీసీలో 3 x 800 అయితేంది, రామగుండంలో 1 x 800 అయితేనేమి, మేడిపల్లి ఓసీపీలో హైడల్ పవర్ ప్రాజెక్ట్ అయితేనేమి. ఇవి కాకుండా సపరేట్గా దాదాపుగా రామగుండం అర్బన్ రూరల్కు సంబంధించి ఒక 400 కోట్లు తీసుకొస్తే ఇవాళ 100 కోట్ల రూపాయలు ఓన్లీ రామగుండానికి కేటాయిస్తే ఈరోజు ఇందిరానగర్ నుంచి మున్సిపల్ ఆఫీస్ వరకు గోదావరిఖని పుట్టినప్పటి నుంచి కూడా డ్రైన్ లేక వర్షాలు వచ్చినప్పుడు మొత్తం ఇళ్లకు నీళ్ళు వస్తే జనాలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏదైతే సప్తగిరి కాలనీ ఉన్నదో అక్కడ జనాలందరినీ తరలించి ఆర్సీఓ క్లబ్లకు తీసుకెళ్ళినాం మేము కూడా. ఆ రోజు కూడా వారం రోజులు మక్కాన్ సింగ్ గారు వారందరికీ కూడా ఫుడ్ పెట్టడం జరిగింది. ఈ రోజు వెళ్ళి చూడు, నీకు కళ్ళుంటే, నీ టీఆర్ఎస్ నాయకుల కళ్ళుంటే ఈ రోజు ప్రెస్ వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ చూడు ఎట్లా డ్రైన్లు అవుతా ఉన్నాయో, ఎట్లా సీసీ రోడ్లు అవుతా ఉన్నాయో, ఎట్లా యూజీడీలు అవుతా ఉన్నాయో చూడు. ఇన్ని పనులు చేస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క పని తీసుకొని ఇవాళ గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు చెప్పినట్టు ఒకరు డ్రైన్లకు సంబంధించిన పనులు చూస్తూ ఉన్నారు, ఒకరు రోడ్లకు సంబంధించిన పనులు చూస్తూ ఉన్నారు, ఒకరు ఎలక్ట్రికల్కు సంబంధించిన పనులు చూస్తూ ఉన్నారు. నీకు చిత్తశుద్ధి లేదు. రేపు కానీ ఎల్లుండి కానీ లేదంటే బుధవారం రోజు మ్యాక్సిమం ఏదైతే జిఎం ఆఫీస్ ఉన్నదో జిఎం ఆఫీస్ నుంచి ఫైన్ లైన్ దాకా రోడ్డు జిఎం ఆఫీస్ నుంచి ఆల్రెడీ చౌరస్తా దాకా మొత్తం పోల్స్ అన్ని తీపిచ్చి చివరికి వేయించడం, రోడ్డు వేయడం చేస్తా ఉన్నాం. బుధవారం రోజు దాదాపుగా 99% పని స్టార్ట్ అవుతుంది. నువ్వు కూడా రా, చిత్తశుద్ధి ఉంటే కొబ్బరికాయ కొడదు నీకు చేతనైతే. అదే మాదిరిగా ఏదైతే ఏరియా హాస్పిటల్ ఉన్నదో కాసిపేట లింగయ్య ఇంటి దగ్గర నుంచి మళ్ళీ కింద చౌరస్తా ఫైన్ లైన్ చౌరస్తా వరకు కూడా ఈ రోడ్డు మేం స్టార్ట్ చేయిస్తా ఉన్నాం. ఏదైతే సోమవారం సత్యనారాయణ ఉన్నప్పుడు ఆ రోడ్డును అక్కడ చేస్తామని చెప్పేసి మీరు చిత్తశుద్ధి లేక వదిలిపెట్టి పోతే, మీకు చేత కాకపోతే, మీకు చేతగాక మీరు వేస్ట్ కావాలని ఇలా ప్రజలు అనుకొని వీళ్ళకి చేత కాదు, ఇటువంటి దరిద్రపు మనుషులను మనం ఎందుకు అనవసరంగా రాజకీయాలలో ఉంచాలని తొక్కి నారదీస్తే ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చింది. బుధవారం రోజు పనులు స్టార్ట్ అయితే వచ్చి చూడండి. ఇదంతా ఒక అంశం. రెండవది, నిన్న రాజేష్ శర్మ అనే వ్యక్తి లక్ష్మీనగర్లో మమ్మల్ని పిలిచి కూర్చుండబెట్టి మాట్లాడాలి. నువ్వెవడా నిన్ను పిలిచి కూర్చుండబెట్టి మాట్లాడతాను? నువ్వెవరు అసలు, నీకేం సంబంధం? లక్ష్మీనగర్లో వ్యాపారస్తులు అందరితోటి మాట్లాడినాం. 3 తారీఖు నాడు ఏకాదశి రోజు, అంతకుముందు లక్ష్మీనగర్లో ఉన్న వ్యాపారస్తులందరినీ తీసుకొచ్చి షాపింగ్ కాంప్లెక్స్ మన క్యాంప్ ఆఫీసులో కూర్చుండే బట్టి మాట్లాడినాం. ఈ లక్ష్మీనగర్ ఎప్పుడైనా అభివృద్ధి చేయాలనేది కాంక్షతోటి. ఇది ఇప్పుడు నిర్ణయం తీసుకున్నది కాదు. నీకు తెలియకపోతే తెలుసుకో, నువ్వు ఎమ్మెల్యేవు కాదు. అప్పుడు 2014-15లో రామగుండం మున్సిపల్ కౌన్సిల్లో తీర్మానం చేసి ఆ రోజు గణేష్ నగర్ బోర్డు నుంచి క్యాన్సర్ శ్రీనివాస్ గారి దాకా, ఇదే రాజేష్ శర్మ ఇంటి దగ్గర నుంచి మళ్ళీ కళ్యాణ్ నగర్ చౌరస్తా దాకా, ఇదే చౌరస్తా నుంచి బాలాజీ స్వీట్ హౌస్ దాకా 2014-15లో కౌన్సిల్ తీర్మానం తీసుకుంటే నీకు మీ నాయకులకు మీకు సిగ్గు లేకుండా మీరు వదిలేసి పారవోసి పారేసి వెళ్ళిపోతే, ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు నిర్ణయం తీసుకొని రామగుండాన్ని అభివృద్ధి చేయాలి, వ్యాపారాన్ని విస్తరించాలి, ఎక్కడెక్కడికో వెళ్తున్న వ్యాపారం అంతా కూడా మళ్ళీ రామగుండంలో అభివృద్ధి చేయాలని ఈరోజు కాంక్షతోటి ముందుకెళ్తా ఉంటే ఓ రాజేష్ శర్మ అనే ఒక దొంగ వాడు నిన్న మాట్లాడుతూ ఉంటాడు, మమ్మల్ని పిలిచి మాట్లాడాలి, మాకు వ్యాపారాలు నష్టమవుతా ఉన్నది, ఇక్కడ నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్తా ఉన్నారు. 10 ఏళ్ళ నుంచి ఎందుకు మాట్లాడతలేవు? ఇది వ్యాపారస్తులు ఎవ్వరు మాట్లాడలే, ఒక రాజేష్ శర్మ అనేటోడే మాట్లాడిండు. రాజేష్ శర్మకి ఏమున్నది? దాదాపుగా ఆ ఎల్ షేప్లో 18 రూములు ఉన్నాయి. 18 రూములు, ఒక్కొక్క రూము కనీసం 30 నుంచి 40 వేల రూపాయలు రెంట్ తీసుకుంటా ఉన్నారు. మీ అందరికీ తెలియని ఇంకో విషయం ఏంటంటే, పాపం మొన్న మేము అందరం వాకర్స్ అందరం కలిసి చౌరస్తా మన గ్రౌండ్లో ఒక ప్రసాద్ అనే వ్యక్తికి 40,000 రూపాయలు కలెక్షన్ చేసి ఇచ్చినాం మేము. అసలు ఏమైందే అని చెప్పేసి ఆ రోజు ప్రసాద్ని అడిగితే 46,200 రూపాయలు ఒక నెలకు 46,200 రూపాయలు రూమ్ రెంట్ బట్టల షాపుకు తీసుకుంటే ఆ బట్టల షాపు 46,000 రూపాయలు కట్టలేని పరిస్థితులలో ఆయన ఉంటే నెల రోజుల తర్వాత వచ్చి షటర్ వేసి తాళం వేసిపోతే మానసికంగా కుంగిపోయి ఈరోజు 2 కిడ్నీలు ఖరాబ్ అయిపోయి ఈరోజు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నాడు ప్రసాద్ అనే వ్యక్తి. మీరు పోయి అడగండి, సెల్ నెంబర్ ఇస్తా. ఆ రోజున్న వ్యవస్థలో ఇట్లా తాళం వేసుకొని మొత్తానికే నా బట్టలన్నీ తీసుకొని అమ్ముకుంటా ఉన్నాడని పోలీసు వాళ్ళ దగ్గరికి పోతే ఇదే కోరుకంటి చందరు ఈ రాజేష్ శర్మ అనేటోడు దగ్గర వ్యక్తి కనుక మావోడైనా వదిలే పట్టించుకోకు అని అంటే ఆ రోజు పోలీసు వాళ్ళు పట్టించుకోకపోతే పాపం ఆ కుటుంబం అంతా ఈరోజు రోడ్డు మీద పడి 2 కిడ్నీలు ఖరాబ్ అయి ఈరోజు ఆర్థికంగా నష్టపోయి ఇబ్బందులు పడతా ఉన్నాడు. ఒక్కొక్క రూమ్కు 30,000 40,000 అంటే దాదాపుగా నెలకు ఒక 10 లక్షల రూపాయలు, సంవత్సరానికి కోట్ల రూపాయలు ఓన్లీ రెంట్ల మీద వస్తూ ఉన్నది. అక్కడ ఉన్న వ్యాపారస్తులందరినీ రెచ్చగొట్టేటందుకు చందర్తోటి గల్లీలలో తిరుక్కుంటా తమాషాలు చేస్తా ఉన్నావు. మిస్టర్ రాజేష్ శర్మ, గుర్తుంచుకో, నువ్వేమేం చేస్తా ఉన్నావు, నీ వ్యాపారాలు ఏంది, నీ ఇన్కమ్ ట్యాక్స్లు ఏంది, నీ మార్కండేయ కాలనీలో నీకున్న ప్రాపర్టీస్ ఏంది, ఊర్వశి థియేటర్ దగ్గర నీకున్న ప్రాపర్టీస్ ఏంది, నువ్వు ఎంత ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నావు, ఎంత ఉన్నది అనేది ఈరోజు వ్యాపారస్తుల దగ్గరికి మైక్లతోటి ఆ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని పోయి మాట్లాడమని చెప్పేందుకు సిద్ధంగా ఉన్నాం. గుర్తుపెట్టుకో, ఒక్క వ్యాపారస్తుడు కూడా మాట్లాడలే. ఈరోజు నువ్వు రెంట్లు కట్టలేదని భయపెట్టి తాళం వేస్తే రవాణా వ్యక్తి భరించలేక విశ్వాసం కోల్పోయి నిన్ను కర్రబట్టి తుక్కు తుక్కు లక్ష్మీనగర్లో నీ షాప్లో కొట్టిన సంగతి మర్చిపోయినావా? ఎందుకు కొట్టినరు? లక్షల రూపాయలు, వేల రూపాయలు నెల నెలకు రెంట్ల రూపకంలో నువ్వు వాళ్ళ ప్రాణాలు తీస్తా ఉన్నావు. ఆ కుటుంబాలు, ఎన్నో కుటుంబాలు నువ్వు ఏబట్టి రోడ్ల మీద పడ్డాయి. ఆ కుటుంబాలు ఈరోజు కళ్ళు తెరిచి నిన్ను తుక్కు తుక్కు దానిన సంగతి కూడా మర్చిపోతా ఉన్నావు. వ్యాపారస్తులు కూడా ఈరోజు సంతోషంగా ఉన్నారు. నిన్న చాలాసేపు అందరితో మాట్లాడినాం. అన్న 15-20 రోజులలో ఈ పనంతా పూర్తి చేయండి, మాకు వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి, మేము చేసుకునేందుకు సిద్ధంగా ఉన్నాం, కానీ పని తొందరగా చేయండి అని మాత్రమే మాట్లాడుతూ ఉన్నారు. 2014 నుంచి ఇప్పటి వరకు ఉన్న రాజకీయ నాయకులు ఎవరు ఏం పని చేయకున్నా ఈరోజు చిత్తశుద్ధితోటి గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ఈ ప్రాంతాన్ని అటు మెడికల్ విధంగా కానీ, ఇటు వ్యాపారంగా కానీ, ఇటు ఉద్యోగ విద్యా అవకాశాలు మెరుగుపరిచేందుకు కానీ అన్ని రంగాలలో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఏకైక లక్ష్యంతో ముందుకెళ్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త కూడా ఈరోజు చిత్తశుద్ధితోటి పనిచేస్తా ఉన్నారు. ఈరోజు మీలాంటి దొంగలకు బుద్ధి చెప్పేటందుకు మేము కాదు, మా దగ్గర ఉన్న ఎన్ఎస్యుఐ కార్యకర్తలు చాలు. కానీ ఇవన్నీ కూడా మీకు ప్రూఫ్స్ తెలవాలని చెప్పేసి ఈరోజు విత్ పేపర్ తోటి మేము రావడం జరిగింది. ఎందుకంటే ప్రజలు కూడా మేము ప్రూఫ్స్ లేకుండా మాట్లాడితే వీళ్ళు నిజంగానే చేస్తారా చేయరని అపోహలలో ఉన్నారు. చూడండి, గుర్తుపెట్టుకోండి, 30 తారీఖు 1వ నెల టెండర్ అయింది, 14 తారీఖు నాడు టెండర్ ఓపెన్ అవుతుంది.
ఈ నెల చివరి వారంలో షాపింగ్ కాంప్లెక్స్ కు సంబంధించిన పని కూడా పూర్తి అవుతుంది. దయచేసి రామగుండం ప్రజలందరూ గమనించండి. ఇవాళ చెట్టు ఇవాళ విత్తనం పెట్టంగానే అది మొలిసి పెద్దగా పండ్లు ఇచ్చి నీడనియది. కనీసం 6 నెలలు సంవత్సరం పడుతుంది. మేము పని ప్రారంభించి కేవలం 4 నెలలు మాత్రమే అవుతున్నది. ఈ 4 నెలల్లో దాదాపుగా ఇప్పటికే 20 నుంచి 30 కోట్ల పనులు చేసినాం. చూపిస్తాం. ఎవరైనా వస్తే, పత్రికా విలేకరులు వచ్చినా కూడా, ప్రజలు వచ్చినా కూడా ఎక్కడెక్కడ పనులు జరుగుతూ ఉన్నాయి. గోదావరిఖని పుట్టిన కాడ నుంచి కూడా కాని డ్రైన్లు, యూజీడీలు ఈరోజు ఎట్లా జరుగుతూ ఉన్నాయో చూపించేందుకు సిద్ధంగా ఉన్నాం. లక్ష్మీనగర్ను కూడా మార్చి 15 లోపల ఆ లక్ష్మీనగర్ కళ్యాణ్ నగర్కు సంబంధించిన రోడ్లు ఏవైతే ఉన్నాయో, డ్రైన్లు ఏవైతే ఉన్నాయో, అక్కడ కరెంట్ పోల్ ఏదైతే ఉన్నాయో ఆ కరెంట్ పోల్స్ రాక ఇబ్బంది జరుగుతూ ఉన్నది. నిన్నటికి నిన్న గౌరవ ఎమ్మెల్యే గారు ఎన్పీడీసీఎల్తో మాట్లాడారు. మార్చి 15 లోపల కళ్యాణ్ నగర్ మొత్తాన్ని అందంగా తీర్చిదిద్ది వ్యాపారస్తులకు అంకితం చేసేందుకు ఈరోజు సిద్ధంగా ఉన్నాం. వ్యాపారస్తులకు కూడా మాట ఇస్తా ఉన్నాం. మార్చి 15 లోపల కళ్యాణ్ నగర్కు సంబంధించిన రోడ్డు పూర్తి స్థాయిలో డ్రైనేజ్, కరెంటు, సీసీ రోడ్లు వేసి మీకు అందుబాటులోకి తీసుకొస్తాం. తీసుకురాకపోతే మమ్మల్ని నిలదీయండి అని కూడా ధైర్యంగా చెప్పే ధైర్యం కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తలకు ఉన్నది. చిత్తశుద్ధి ఉంటే టీఆర్ఎస్ పార్టీ నాయకులు రండి, మాట్లాడండి, చూద్దాం దీని మీద. ఇలాంటి దగులు బాజీ మాటలు, ఇలాంటి చేతగాని మాటలు మాట్లాడి ప్రజలను రెచ్చగొట్టేందుకు ప్రయత్నం చేస్తే అదే ప్రజలు మీకు బుద్ధి చెప్తారని చెప్పేసి ఈరోజు హెచ్చరిస్తా ఉన్నాం. చందర్, గుర్తుపెట్టుకో, నువ్వు ఎన్ని నాటకాలు చేసినా, ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎన్ని మోసం మాటలు చెప్పినా ఈరోజు ప్రజలు నిన్ను నమ్మేటందుకు లేరు, నమ్మరు. నువ్వు అవుట్డేటెడ్ అయిపోయినావు. ఎందుకంటే ప్రజలలో విశ్వాసం కోల్పోయినావు. నీతోటి చేత కాదనేది కూడా ప్రజలకు తెలిసింది. గుర్తుంచుకోమని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి నేతృత్వంలో సంవత్సరం తిరిగే లోపల రామగుండానికి పూర్వవైభవం తీసుకొస్తాం. అది మా అందరి బాధ్యత. ఇది కాంగ్రెస్ పార్టీ మాట అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you, ధన్యవాదాలు.
చేస్తున్నటువంటి ఈ స్థానిక శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక కొంతమంది వ్యాపారస్తులు లక్ష్మీనగర్లో రాజకీయం చేయాలనే ఆలోచనతోని కొంతమంది రాజకీయ శక్తులను వెంబడేసుకొని దుష్ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. ఈ తరుణంలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు గతంలో పనిచేసినటువంటి శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో మరి సోమార సత్యనారాయణ గారు 10 సంవత్సరాలు, కోరుకంటి చందర్ గారు 5 సంవత్సరాలు ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా పనిచేసి మరి గోదావరిఖని ప్రాంతాన్ని అభివృద్ధిలో నిర్వీర్యం చేసినటువంటి శాసనసభ్యులు, వారి చరిత్ర అది. ఈరోజు ఎమ్మెల్యే గెలిచిన ఒక సంవత్సరంలో అనేక నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో, ఈ ప్రాంతాన్ని సుందరీకరణ చేయడంలో తన వంతు పాత్రగా 24 గంటలు కష్టపడుతున్న శాసనసభ్యులు మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు. గతంలో చూసుకుంటే ఏ ఎమ్మెల్యే చేయనటువంటి పని మరి స్థానిక లక్ష్మీనగరు నిరంతరము వేలాది మందితోని కిక్కిరిసి వ్యాపారం జరిగే కూడలిలో మరి ఎంత ఇబ్బందులు, నానా ఇబ్బందులు పడుతున్నాయి ఈ ప్రాంత వాసులు. మరి దాన్ని గమనించి పెద్దలు గౌరవనీయులు మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు లక్ష్మీనగర్ ప్రాంతాన్ని, కేవలం లక్ష్మీనగర్ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి అనే ఒక సంకల్పంతో సుమారు 30 కోట్ల రూపాయలు ఈ ప్రాంతానికి వెచ్చించి ఓన్లీ లక్ష్మీనగర్కే, కేవలం లక్ష్మీనగర్కే 30 కోట్ల రూపాయలు వెచ్చించి ఈ ప్రాంత అభివృద్ధికి తన వంతుగా కృషి చేస్తూ ఉన్నాడు. మరి దీన్ని జీర్ణించుకోలేక ఎక్కడ ఈ ప్రాంతం అభివృద్ధి చెందితే మా ఉనికి ప్రశ్నార్థకమవుతుందో, రాజకీయ భవిష్యత్తు లేకుండా పోతుందనే ఆలోచనతోని మరి మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గారు నిన్న ముసలి కన్నీరు కారుస్తా ఉన్నారు లక్ష్మీనగర్లోకి వచ్చి. మేము అడుగుతా ఉన్నాం, వ్యాపారస్తుల మీద మీకు అంత ప్రేమ ఉంటే మీరు గత 5 ఏళ్లలో ఈ ప్రాంతానికి చేసిన అభివృద్ధి ఏంటి అని ప్రశ్నిస్తూ ఉన్నాం. కేవలం మాటల్లో తప్ప ఈ ప్రాంతానికి చేసింది శూన్యం. ఇంకొక అతను ఉన్నాడు వ్యాపారస్తుడు రాజేష్ శర్మ, ఆయన నిన్న మాట్లాడుతున్నాడు, ఈ ప్రాంతాన్ని బొందలగడ్డ చేసిన. ఎవరు బొందలగడ్డ చేసిళ్ళు? నీ వెంబడి తిరిగే అతను, నీ పక్కన ఉన్న మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఈ ఊరును బొందలగడ్డ చేసి వాళ్ళ ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం తను ఎమ్మెల్యేగా ఉన్నాడు అప్పుడు చూస్తూ కళ్ళున్న కబోదిలాగా వివరిస్తూ ఈ ప్రాంతం కోసం కనీసం మాట్లాడలేదు వాళ్ళ ముఖ్యమంత్రికి భయపడి. అలాంటి వ్యక్తిని పక్కన పెట్టుకొని మార్కెట్ల తిరుగుతూ రాజకీయం చేయాలనే ఆలోచనతోని అనేక దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు. మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. మక్కన్ సింగ్ గారు కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితోని ఈ ప్రాంత అభివృద్ధి కోసం పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్న అధికారులు నియమ నిబంధనలకు లోబడి మరి ఇదివరకే మార్కింగ్ చేసి గతంలో వ్యాపారస్తులు అందరితో మాట్లాడి ఈ ప్రాంత అభివృద్ధి కోసం వారితో రివ్యూలు చేసి ముందుకు వెళ్తా ఉన్నారు మా ఎమ్మెల్యే గారు. ఇకనైనా ఇలాంటి ఆరోపణలు చేస్తే భవిష్యత్తులో ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు. ప్రజలను వేడుకుంటా ఉన్నాం, మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు చేసేటటువంటి అభివృద్ధి పనికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మద్దతుగా నిలవాలని, ఇలాంటి రాజకీయ శక్తులు కొంతమంది ఈ అభివృద్ధిని అడ్డుకోవాలని చూస్తూ ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో వారికి తగిన బుద్ధి చెప్పాలని ఈ